Hello friends, welcome to ELIP Property. Friends, ఎవరైతే రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసుకునే విధంగా ఒక ఇండిపెండెంట్ హౌస్ ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి వాళ్ళ రిక్వైర్మెంట్కి సూటబుల్గా ఒక రీసేల్ ఇండిపెండెంట్ హౌస్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మన ఎల్బీ నగర్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న శ్లోకా ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గర మనకు ఈ west facing G plus one plus penthouse independent semi furnished house property అనేది సేల్కి వచ్చింది. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉందండి. ఈ హౌస్ యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు two hundred and twenty two square yards అండి, రెండు వందల ఇరవై రెండు గజాలు. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి ఫార్టీ ఇంటూ ఫిఫ్టీ అండి. మనకు నలభై అండ్ యాభై మనకు విడ్త్ వైజ్గా చూసుకుంటే, లెంత్ వైజ్గా చూసుకుంటే plot dimension. And thirty feet C C road connectivity, facing వచ్చేసి వెస్ట్ అండి. గ్రౌండ్ లెవెల్లో మనకు టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేసి ఒక రెంటల్ పోర్షన్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు ప్రాపర్టీ ఓనర్స్ రెసిడెన్షియల్గా స్టే చేయాలన్న పర్పస్ తోటి స్పేషియస్గా three B H K semi furnished portion అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లానే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ టోటల్ హౌస్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి ఫోర్ థౌజండ్ స్క్వేర్ ఫీట్ అండి. అండ్ కామన్ ఏరియాస్ మొత్తం గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అండ్ హౌస్ ఇన్సైడ్ కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకు కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ దగ్గర మనకు ఒక కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. అండ్ యాజ్ పర్ వాస్తు ప్రకారం పూజా గది స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. కిచెన్ అయితే చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించి స్టోరేజ్ స్పేస్ సఫిషియెంట్గా అవైలబుల్ ఉంది. ఈ త్రీ బిహెచ్కే పోర్షన్లో మనకు టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ మనకి కంప్లీట్గా ఈ త్రీ బిహెచ్కే పోర్షన్ చుట్టూ కారిడార్ స్పేస్ అనేది తిరగడానికి ఇచ్చారండి. అందులో మీకు ఫస్ట్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. Living area, drawing area and బెడ్రూమ్స్లో కంప్లీట్గా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అయితే ఇన్స్టాల్ చేశారు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. సరౌండింగ్ లొకాలిటీలో మ్యాక్సిమం మనకు independent houses, standalone apartments locate అవ్వడం వల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అండ్ ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. గీజర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేసి.
Two hundred and twenty two square యార్డ్స్లో G plus one plus pent house అండి. Total four thousand square feet built area. Property exact location వచ్చేసి మన ఎల్బీ నగర్ లొకేషన్ నుంచి టువర్డ్స్ మనకు సహారా రోడ్డు మన్సూరాబాద్ లొకేషన్లో శ్లోకా ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గర మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. నియర్ బై అమ్యూనిటీస్కి అయితే కనెక్టివిటీ ఉందండి. Schools, hospitals, grocery stores and public ట్రాన్స్పోర్ట్కి near బైగా ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్. మెట్రో కనెక్టివిటీ కూడా నియర్ బైగా L B L B Nagar metro station అయితే లొకేట్ అయ్యి ఉంది. అండ్ త్రీ బిహెచ్కే పోర్షన్ ఏదైతే మనకు ఫస్ట్ ఫ్లోర్లో మన ప్రాపర్టీ ఓనర్స్ రెసిడెన్షియల్గా స్టే స్టే చేయాలనే పర్పస్తో కన్స్ట్రక్షన్ చేశారో ఆ ఫ్లోర్ ప్లాన్ ఇంతసేపు మీకు వీడియోలో కవర్ చేశాను. నెక్స్ట్ మనకు సెకండ్ ఫ్లోర్ ఏదైతే టెర్రస్ ఏరియాలో ఉందో ఆ టెర్రస్ ఏరియాలో సంబంధించిన ఓపెన్ స్పేస్ అండ్ రెసిడెన్షియల్గా పెంట్ హౌస్ ఏదైతే ఫ్లోర్ ప్లాన్ కన్స్ట్రక్షన్ చేశారో అది కూడా మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. చూడండి, మనకి టెర్రస్ ఏరియాలో ఉన్న పెంట్ హౌస్ సంబంధించి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది అప్రాక్స్గా వన్ బిహెచ్కే లేదా టూ బిహెచ్కే పోర్షన్ అండి. డివైడ్ చేసి కూడా మనకు టెనెంట్స్కి రెంట్కి ఇవ్వచ్చు. దాంట్లో కూడా మనకు semi furniture interior wood work అయితే చేయించారు. ప్రజెంట్ అయితే మనకి వీళ్ళు స్టోర్ రూమ్ లాగా యూజ్ చేస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన రెంటల్ పోర్షన్ ఒకటి ఉంది. అండ్ పెంట్ హౌస్ ఏరియా సంబంధించి మనకు పోర్షన్ వైజ్గా ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తున్నాను. ఈ రెండు రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసే పాసిబిలిటీ ఉన్న పోర్షన్స్ అండి. ఫస్ట్ ఫ్లోర్ ఒకవేళ మీరు కంప్లీట్గా రెంటల్ ఇచ్చుకోవాలంటే కూడా కంప్లీట్గా రెంటల్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది ఈ ప్రాపర్టీ మీద. టెర్రస్ ఏరియాలో మనకు ఓపెన్ స్పేస్ ఉంది. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for supporting us.